హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భావన అల్లం అనేది ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. భావన అల్లం ఎలా తయారు చేసుకోవాలనేది లాంగ్ వీడియో చేశాను. టైటిల్ కింద లింక్ ఉంటుంది, లాంగ్ వీడియో లింక్ క్లిక్ చేయండి, డైరెక్ట్గా లాంగ్ వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలనేది మీరు చూడొచ్చు అనమాట. భావన అల్లం తినడం వల్ల కలిగే ఉపయోగాలు అనేటివి మనం ఇప్పుడు తెలుసుకుందాము. భావన అల్లము పిల్లలు ఐదు సంవత్సరాలు దాటిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు అనమాట. రోజుకు ఒకటి తింటే చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. చలికాలంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరింట్లో ఇది ఉండాలన్నమాట. అంత గొప్ప ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో. దీనికి భావన అల్లం అనేది ఎందుకు పేరు వచ్చిందంటే ఇందులో వేసే నిమ్మరసము, ఉప్పు, ఈ జీలకర్రలోని ఫ్లేవర్ అనేది ఈ అల్లం ముక్కలు ఇముడ్చుకుంటాయి, అందులోకి ఇముడ్చుకుంటాయి అన్నమాట, అబ్జర్వ్ చేసుకుంటాయి. అంటే భావన అనేదానికి అర్థం అన్నమాట. తర్వాత ఇవి తినడం వలన జలుబు, దగ్గు, వాంతులు, వికారంగా ఉన్న నోట్లో దుర్వాసన, కఫము, డైజెషన్ ప్రాబ్లమ్స్ వీటన్నిటికీ చెక్ పెట్టొచ్చు. రోజుకొకటి బుగ్గన పెట్టుకొని ఆ రసం అంతా మింగుతూ లాస్ట్లో అది నమిలి మింగేయటం వల్ల చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. కొన్నిసార్లు బయట భోంచేయాల్సి వస్తుంది, లేట్గా టైంకి కుదరదు. అలాంటప్పుడు కొంతమందికి బాగా కడుపులో మంటగా, డైజెషన్ అవ్వక ఉబ్బరంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఒకటి ఇది తినండి, మీకు వెంటనే రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇవి నేను ఫస్ట్ ప్రాసెస్ నుంచి కూడా ఇవి బాగా ఎండిపోవడానికి ఫైవ్ డేస్ అయితే టైం పట్టింది. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది.